Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామంలోని ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడేగా నిర్వహిస్తున్నట్లు ఏఎన్ఎం బాలమణి తెలిపారు. ఇంటి ముందు, ఇంటి వెనుక చెత్త చెదారం లేకుండా చూసుకోవాలని ప్రజలకు సూచించారు. వేడి చేసి కాచిన మంచినీటిని తాగాలన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపైన దృష్టి పెట్టాలని కోరారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
ప్రజలు ఆరోగ్యమే మహాభాగ్యంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సీజన్ వ్యాధులు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అందులో భాగంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోండి. అనగా ఇంటి వెనుక, ఇంటి పక్కకు, ఇంటి ముందు, ఇంకా నీటి కుళాయిలు అవన్నీ ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉండండి. నీ వాటర్ నీరు వారానికి ఒక్కసారైనా పాడేసేయండి. ఎందుకంటే అందులో దోమ ఉంటుంది. మీరే మీరు దోమ ఉంట తోక పురుగులు ఉంటాయి, అవి తోక పురుగులు అనుకుంటారు కానీ కాదు, అవి దోమ వారం రోజులలో పెరిగి పెద్దదై మళ్ళీ ఆ దోమనే మన పరిసరాల చుట్టూ తిరుగుతుంది. కాబట్టి దయచేసి ఇంటి వెనకాల, ఇంటి ముందు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇప్పుడు సీజన్ వ్యాధులు వస్తున్నాయి కాబట్టి నీరు కాచి వే చల్లార్చిన తర్వాత నీరు తాగండి. బయలు వాంతులు రాకుండా ఉంటాయి. దయచేసి ఇది గమనించాలి ప్రజలు. ఒకవేళ మీకు ఫీ జ్వరాలు రావడం జరిగితే గవర్నమెంట్ హాస్పిటల్ ఆసుపత్రికి వెళ్ళగలరని మా యొక్క మనవి.